నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పూజ అయిపోయిన తర్వాత దేవుడి మందిరం ఉంటుంది కదా, ఒకవేళ రూమ్ ఉంది అనుకుంటే కనుక పూజ అయిపోయిన వెంటనే దాన్ని మూసేసి బయటికి రావాలా, లేకపోతే అలానే తీసి ఉంచాలా? దీనికి మీకు సంబంధించి అసలు మనం పూజ గదిని చూపించవచ్చా చూపించకూడదా, ఇలాంటి విషయం మనం ఒకసారి మాట్లాడుకున్నాం కదా. పూజ అయిపోయిన తర్వాత క్లోజ్ చేసేయాలండి డోర్స్ ఉంటే.
ఎవరి విధానం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు కదా జయ అవి. ఎందుకంటే పూజకి మందిరం ఉండటం లేదా పూజ గది ఉండటం అనేది తక్కువ ఉండే వ్యవహారం కదా. సాధారణంగా ఇళ్ళు ఇవాళ రేపు ఎట్లా ఉంటున్నాయి? Single bedroom, double bedroom, triple bedroom, independent villas, independent ఇళ్ళు, పాతకాలపు ఇళ్ళనే రీమోడలింగ్ చేసుకునేవి ఏవైనా.
అవును
ఇంట్లోనే ఓ పక్కన ఒక అల్మరు దేవుడికి వదిలిపెట్టేసేది, వంటింట్లో ఓ గూడు దేవుడికి, హాల్లో ఓ గూడు దేవుడికి, ఇలాగే కదా కనపడతాయి.
అవును
ఇంట్లోకి వెళ్ళంగానే ఈశాన్యం గుమ్మమే అనుకో, గుమ్మంలోనే ఓ పక్కన ఓ చెక్క కొట్టి దాని మీదే దేవుడి ప్రద ఫోటోలు గిటోలు పెట్టుకునేవి. ఇది కాకుండా ఇంకా విపరీతమైన పదార్థాలు ఎవరి దగ్గరైనా ఉంటాయా? సాధారణంగా త్రిబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో దేవుడికో గది ఉండటానికి అవకాశం ఉంది. ప్రత్యేకంగా చిన్న గది హాల్లోనో, హాల్కి కిచెన్కి హాల్కి మధ్యలోకి వచ్చేటట్టుగా, లేదా ఇప్పుడు గ్లాస్ తోటో చెక్కతోటో చిన్న చిన్న బాక్సులు లాంటి రూములు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వెయ్యాలా వద్దా అనేది ఎవరెవరి దాన్ని బట్టే ఉంటుంది. చాలామంది మూడు నాలుగు దీపాలు పెడతారు, రెండు దీపారాధనలు పెట్టి ఒక అగరవత్తుల స్టాండ్లో ఒక నాలుగు అగరవత్తులు పెట్టి తలుపులు వేసేస్తే లోపలంతా పొగ గమ్మేస్తుంది.
అవును,
ఆ మసంతా లోపల దేవుడి గదంతా పాడు పాడుగా అయిపోతుంది. తలుపు తీసి పెడితే పొగ గాలి అన్నీ వెలుతురు బయటకు వస్తాయి.
బయటకు వెళ్తాయి.
ఆ పొగ ఆ గంధం బయటికి కూడా వచ్చే సుగంధం, ఇంట్లో ఒక ఆధ్యాత్మిక వాతావరణం వస్తుంది. ఇది ఒకళ్ళ అవగాహన. వేరే వేరే వాళ్ళు ఎవరో వస్తారు, వాళ్ళు వీళ్ళు వచ్చి దేవుడిని చూసేస్తారని మైలబడిపోతాడు దేవుడని భావించే వాళ్ళు కొంతమంది ఉంటారు, తలుపేసేసుకుంటారు. అలా కాకుండా మాకు మా ఇంట్లో అయితే మాకు దేవుడి గది అంటూ వంటగది దేవుడి గది కలిసి ఉండేవి అమ్మ వాళ్ళ ఇంట్లో మా చిన్నప్పుడు. మాకు దేవుడికి ఇంత బాక్సు,
చెప్పారు గతంలో ఒకసారి.
దానికి ఏంటంటే ఇట్లా రెండు తలుపులు ఉంటాయి. తలుపులు ఒక చిన్న మన ఇది ఉంటుంది కదా కొక్క్యం, ఆ కొక్కి ఆ పెట్టి ఉండేది. అర్చన అయ్యాక దీపారాధనలో అవి లోపల పెట్టేవారు కాదు. తలుపు తీయటం, గట్టు మీద పెరుగు గోవింద పెట్టి ఉంటే కోయిలాళ్ళవారు అంటారు, కోయిలాళ్ళవారు ఉంటే దానికి యువతలు కానీ దీపము ధూపము అన్నీ చూపించడం, అవన్నీ గట్టు మీదే ఉంటాయి. మనం అర్చన అయిపోయాక పర్యంకాసనం చెప్పి, అంటే పౌళింపు సేవ చెప్పాక ఆ బాక్స్ క్లోజ్ చేసేవారు. ధూపము దీపము గట్టు మీదే ఉన్నాయి, అయ్యవారికి సేవాకాలం మాత్రమే సమర్పయామి, ఇది ఓకే.
ఇప్పుడు క్లోజ్ చేయాలి. అది ఇతరుల కంట సాలగ్రామాలు అవి కనపడకూడదు. మామూలుగా ఎవరో బయట వాళ్ళు కాదు, ఇంట్లో పిల్లలే అటు ఇటు తిరుగుతారు, ఎంగిల్ చేత్తోటి ఏమైనా వస్తువులు దాని మీద పడుతుంది ఇలా భావించి అట్లా. ఇప్పుడు దీప పెద్దగా దేవుడు గదే అనుకో, చిన్న పొన్న పిల్లలు ఉంటే ఎంగిల్ చేతులతోటి వాటితోటి గద ఇంట్లో లోపలికి వెళ్తారా?
అవును. తెలిసి తెలియక.
తెలిసి తెలియక వెళ్తారు. ఏ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా ఎదురుపడతారు దేవుడికి. మనం ఒక పవిత్రంగా ఎందుకు ఎదురుపడకూడదు? క్వశ్చన్లు అడగకండి, విషయం ఆలోచన.
అవును.
మనం దేవుడికి సెపరేట్ గది పెట్టుకునేదే అవి ఒక ప్రత్యేకంగా కావాలని, పవిత్రంగా ఉంచాలని. ఇతరత్ర బయటికి తిరిగి వచ్చి మనం ఎక్కడికైనా అందరిళ్ళకి వెళ్ళి నలుగురితో కలిసి రోడ్ల మీద తిరిగి అవి ఎదురు పడకూడదన్న ఉద్దేశంతో తలుపు వేయమని చెప్తారు. కానీ పూజ అవంగానే ఇక మూసేసి వాళ్ళని లోపల పెట్టేయ్ అని కాదు.
హ్మ్. అదేనండి.
మన అవగాహనని బట్టి మనం ఇది చెయ్యొచ్చు. మనకి పూజకి ఏ గది లేదు, హాల్లోనే మన దేవుడు ఉంటాడు. ఇక ఏమిటి ముట్టుకోకుండా ఉండడం ఒకటే అక్కడ పవిత్రత మనం మెయింటైన్ చేయగలిగేది.
ఆ! కరెక్ట్.
మనం ఏది ఎంత చెయ్యగలమో భగవంతుడి విషయంలో అంతా చెయ్యాలి. ఇంకోటి చెప్తా, అంతే చెయ్యండి.
బా చెప్పారు.
చేయలేని దాని గురించి వాళ్ళెవరో అట్లా చేస్తున్నారు మనం ఇట్లా చేయకపోతే కుదరదని, కానీ వాళ్ళు అలాగే చేయాలని చెప్పారు, అలా చేయకపోతే కుదరదేమో, ఏదైనా కొంప మునిగిపోతుందేమో, బ్రహ్మాండం బద్దలైపోతుందేమోనని అనుకోవద్దు. అనుకోవాల్సిన అవసరమే లేదు. మన ముందు తరాల్లో మన ఇళ్లల్లో ఎలాంటి దేవతార్చన విధానం ఉండేది, భగవంతుడికి ఎంత పూజ చేసేవాళ్ళు, క్యాలెండర్కి అగరత్తులు గుచ్చేవాళ్ళు కూడా నాకు తెలిసే అన్న చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో దేవుడు క్యాలెండరే ప్రతి సంవత్సరం మారిపోయేవాడు.
హ్మ్. <chuckles> ఆ!
భక్తి బోల్డు, ఏం చేస్తా భక్తి ఉంది.
ఏం చేస్తారు పాపం?
ఏమిటి ఫోటోలు పెట్టుకుని విగ్రహాలు పెట్టుకుని దీపారాధనలు చేసి పైనుంచి కింద వరకు బొమ్మల కొలువులాగా అరేంజ్ చేస్తేనేనా? వాళ్ళ ప్రీతి అది, ఎవరు పెట్టుకున్నారో వాళ్ళకి అది ప్రీతి, వాళ్ళ విధానం అది, వాళ్ళ ఇష్టం కదా.
అంతే. హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇప్పుడు నువ్వు అంత చేయలేవు, కొంచెం చేస్తావు, అలా చేయపోతే ఏమైపోతున్నావు నువ్వు చేయకు.
హ్మ్.
నీ శక్తిని అనుసరించి చెయ్యి, నీ అవకాశము నీ శక్తి. ప్రతి వాళ్ళు ఇండివిజువల్గా ఇది ఆలోచించుకోవాలి. ఇలా పెట్టుకోకూడదు, ఇది తప్పు అని ఒకళ్ళని అనకూడదు.
ఓకే.
ఇట్లా పెడితే రేపొద్దున ఎట్లా అన్న ఆలోచన చెయ్యొద్దు. ఇంతే, మనం ఇలా చేయగలుగుతాం, చేసుకుందాం, చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు నీ వంట కొంతమంది అన్నం వారుస్తారు, కొంతమంది కుక్కర్లో పెడతారు, కొంతమంది విడిగా వండుకుంటారు, కొంతమంది రైస్ కుక్కర్లో వండుతారు. అన్నమే కాదు చివరికి ఏదో ఒకటి ఆరోగ్యం, ఇంకోటి కాదు.
హ్మ్.
వాళ్ళు బతికే ఉంటారు, వీళ్ళు బతికే ఉంటారు,
పద్ధతి ప్రకారం.
అంతే.
హ్మ్.
ఇప్పుడు ఈ విధానాలు కూడా అలాగే ఉంటాయి. ఇవేంటంటే కాంప్లికేటెడ్ చేసుకోవద్దు వీటిని. ఇది కరెక్టు తప్పు అని చెప్పడానికి ఏమీ లేదు ఇందులో. మనం దేవతార్చనకి ఒక ప్రాంతం, ఒక ప్ర ఒక ప్రదేశం, ఒక స్థలం, ఒక గది, ఒక బాక్సు, ఒక చిన్న అల్మేరా అలా పెట్టుకుంటే దాన్ని చక్కగా శుద్ధంగా శుభ్రంగా ఉంచటం, శ్రద్ధగా నమస్కారం చేసుకోవటం.
కుదిరితే దానికి చేయగలిగినన్ని హంగులు చెయ్యి, చేయలేవు ఎంత చేస్తావో ఆ చేసే కాస్త శ్రద్ధగా చేసుకో. నీ శ్రద్ధ కదా భగవంతుడికి కావాల్సింది. నువ్వు ఎన్ని బొమ్మలు పెట్టావో కాదు, నువ్వెంత హంగు చేసావో కాదు, నువ్వు ఎంత శ్రద్ధగా త్రికరణ శుద్ధిగా భగవంతుడికి నమస్కారం చేస్తున్నావు, నువ్వు ఎంత నమ్ముతున్నావు, నీ నమ్మిక ఎంత, అది తూకం. దాన్నే తూస్తాడు దేవుడు. నువ్వు ఎంత ఏర్పాటు చేసావు అనేది అసలు తూకంలోకే రాదు. అదంతా నీ తృప్తి కోసం నువ్వు చేసుకునేది, నీ సరదాకి, నీ శక్తి అనుసారం. కాబట్టి దాన్ని బట్టి తలుపేయాలా వద్దా అనేది డిసైడ్ చేసుకోండి.
ఎంత బాగా చెప్పారు రమ్మగారు.
ఇప్పుడు అంతే కాదు, ఇప్పుడు నేను తలుపు వేసుకోవాలి అని చెప్తా చెప్తాను తలుపు వేసేయాల్సిందే అని. తలుపు వేయటానికి కుదరని వాళ్ళంతా ఏం చెయ్యాలని
అంతే కదా, ఎంత ఇబ్బంది కదా
కదా. అసలు తలుపే లేని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అర్జెంటుగా ఓ అల్మారి కొనుక్కు భక్తి ఉందనుకో, వాళ్ళ భయం భయం కాదు, భక్తి కాదు, అది భయమే.
భయం వేసేస్తుంది.
అమ్మో అలా చేయకపోతే కొంప మునిగిపోతుందని మళ్ళీ ఓ పెట్టుకొని ఓ బాక్స్ కానీ ఆ మందిరానికి ఏమిటో తలుపులు పెట్టించి రోజు వెయ్యాలట, లేకపోతే కొంప మునిగిపోతుంది. ఏమిటది? ఎందుకంత భయపెట్టాలి ఎవరినైనా మనం? ఎందుకు భయపెట్టాలి?
ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు కదా అని చెప్పి మనకి తోచింది చెప్పేస్తే దాని ఇంపాక్ట్ ఉండదు కదా రమ్మగారు.
మనకి తోచడం కాదు, మనం ఆలోచించుకుని చెప్పుకోవాలి, ఆలోచించుకుని చేసుకోవాలి.
రైట్,
ఇది పద్ధతే, ఇది పద్ధతే అయితే అయ్యింది, కుదరాలిగా.
అంతే రమ్మగారు. కానీ అవకాశం ఉండాలి కదా. ఓకే రమ్మగారు, నమస్తే.
నమస్తే.